హాయ్ ఫ్రెండ్స్, క్యారెట్తో హల్వానే కాకుండా ఇలా డిఫరెంట్గా క్యారెట్ కేసరి అనేది ట్రై చేయండి. కుక్కర్ గిన్నెలో 3 క్యారెట్ను పైపీలు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసి కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసుకోండి. ఇక్కడ నేతిలో డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష అన్నీ ఫ్రై చేసుకోండి నేతిలో. ఇవి పక్కన పెట్టేసుకోండి. అదే నేతిలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వను కూడా ఫ్రై చేసుకుంటున్నాను నేను ఇక్కడ నెయ్యిలో. ఇప్పుడు క్యారెట్ చూడండి మెత్తగా ఉడికిపోయింది. దీన్ని నేను పప్పు గిత్తితో చిదిమేసుకుంటున్నానండి ఇలా మెత్తగా. ఇప్పుడు స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. క్యారెట్ కేసరి అనేది ఇప్పుడు ప్యాన్లో ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకున్నా అండి. ఇవి బాయిల్ అయిన తర్వాత నెయ్యిలో ఫ్రై చేసుకున్న కేసరి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం దగ్గర పడేటప్పుడు క్యారెట్ని కూడా యాడ్ చేయండి. మనం చిదిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోండి మొత్తం. అలాగే దీనికి తగినంత చక్కెర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు కూడా మరలా యాడ్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దగ్గర పడేటప్పుడు ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేయండి. ఇలా మీరు ఒకసారి డిఫరెంట్గా క్యారెట్ కేసరి అనేది రెండు యాడ్ చేసి ట్రై చేయండి. దేవునికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇది దగ్గర పడిన తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయండి. పిల్లలు కూడా ఇలా ఇష్టంగా తింటారు. కేసరి తినని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి.